అక్క చెల్లి అన్న తమ్ముడు ప్రేమానుబంధాలకు ప్రతీక రక్షాబంధన్ పండుగ అని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు మేకల పరశురాములు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలోని ఓ ఫంక్షన్ హాల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు నాగారం కొమరవ్వ ఆధ్వర్యంలో ముందస్తు రక్షాబంధన్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం విద్యార్థి విభాగం, యువజన విభాగం, మండల కమిటీ, గ్రామ కమిటీ సభ్యులు హాజరై పండుగ వాతావరణంలో రాఖీ వేడుకలు నిర్వహించుకున్నారు. మహిళలు రాఖీలు కట్టి సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం కొమరవ్వ మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. అన్నలకు తమ్ముళ్లకు రాఖీ కట్టడం మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అన్న తమ్ములు అక్కలకు చెల్లెలకు రక్షణగా ఉండే గొప్ప పండుగ రక్షాబంధన్ అని అన్నారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు పర్షన్న గారికి, అలాగనే మన రమేష్ అన్న కానీ, నరేందరు అన్న కానీ, నరేంద్ర తమ్ముడు కానీ, పరశురాములు కానీ, అందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు నేనే పిలువంగానే, నేను కానీ మనందరం పిలువంగా నచ్చిన మా మహిళా విభాగం అక్కలకు, మహిళా అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, కార్యదర్శులకు, ప్రతి ఒక్కరు ఊళ్ళ నుంచి వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ ధన్యవాదాలు. అంటే మేము అందరికీ అన్నలు ఉన్నా లేకున్నా సరే ఉన్నారు కానీ ఇంత తృప్తిగా ఇంతకంటే ఎక్కువ అవుతుంది మన సంతిళ్ళలో. కానీ ఏంటంటే ఇక్కడ మా జిల్లా మొత్తం కలిసింది కాబట్టి ఈరోజు మాకు ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇంతమంది మేము ఎప్పుడు కానీ కలవలేము. ఈ రోజు కలిసినామంటే మాకు అన్న చెల్లెల్లో ఇక్కడనే కనబడుతురు, అక్క చెల్లెళ్ళు ఇక్కడనే కనబడుతురు, తల్లిదండ్రులు ఇక్కడనే కనబడుతురు, అమ్మ ప్రతి ఒక్కరు అమ్మమ్మ తాతమ్మలు సుతం ఇన్నే కనబడ్డట్టు. వీళ్ళందరి మొక్కలలో మాకు ఎంత ఇలా నిద్రపోం మంచి అంత సంతోషంగా అవుతుంది. ఈ రోజు ఇంత సంతోషంగా పండుగ జరుపుకున్న అన్నదమ్ములకు కానీ అక్కయ్యలకు కానీ నా ధన్యవాదాలు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు కుమ్రక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు రాఖీ సంబరాలు చేసుకోవడం జరిగింది. మరియు ఈరోజు ఒక రాఖీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న తమ్ములు అక్క చెల్లెళ్లకు అనుబంధంగా ఏర్పడడానికే రాఖీ పండుగ ఏర్పడింది. కాబట్టి మరి ఈరోజు ఒక 30 నుంచి 40 మంది సోదరి సోదరుమణులు కొత్తగా తోడైనందుకు శుభాభినందనలు తెలియజేస్తూ ఈ రక్షాబంధన్లో నాతో పాటు అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో మండల్ కమిషన్ విద్యా ఉద్యోగాల్లో 27% బీపీ మండల్ గారు తీసుకొచ్చిన రోజు కాబట్టి అదే రోజు మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా రాఖీ పండుగ జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరియు మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు ముందస్తుగా రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.